వాళ్ళందరూ రేపు పొద్దున అన్న దగ్గర అన్యాయం జరిగిన వాళ్ళు చెల్లెల కిందకి, ఆ గొడుగు కిందకి రాబోతున్నారనే సంకేతం.
ఇందులో రెండు కోణాలు చూడాలా. చంద్రబాబు నాయుడు స్కెచ్, జగన్మోహన్ రెడ్డి స్కెచ్ ఏదైనా కావచ్చు.
అవును, కరెక్టే. ఎస్, అవును.
ఒకటి చంద్రబాబు నాయుడు స్కెచ్ ఏంటంటే అటు రేవంత్ రెడ్డి ద్వారా షర్మిలని తొక్కడానికి చూశారు అనేది కాదు. రేవంత్ రెడ్డి ద్వారా అంటే షర్మిలకి తెలంగాణలో ఛాయిస్ రానియకుండా చేసింది రేవంత్ రెడ్డి.
అక్కడ అవును, కాంగ్రెస్లో.
పార్టీనే విలీనం కానీయకుండా చూసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి గురువు గారే కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును.
అంటే అక్కడ ఆవిడ ఎస్టాబ్లిష్ అయితే కనీసం ఒక్క సీట్ అయినా అడిగింది ఆవిడ, ఇచ్చుంటే ఆవిడ వచ్చుండేది. కానీ ఇవ్వలా. ఎందుకని? రేవంత్ రెడ్డి ఆపాడు. ఒక్క సీట్ ఇప్పించడానికి ఏం బాధ, కానీ ఆపాడు.
అవును అవును.
అక్కడ కనుక ఒక్క సీట్ తెస్తే ఆంధ్ర రాజకీయాలకు ఆవిడ రాదు, అయిపోతుంది.
అక్కడితోనే అయిపోయేది, ఆగిపోయేది. అవును.
కాబట్టి ఆవిడకి అక్కడ గతి లేని పరిస్థితి తెస్తే ఆంధ్రప్రదేశ్లో తను ఏడు పెడుతుంది. ఎందుకంటే తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదు. కాబట్టి ఆవిడ ఎంటర్ అవుతుంది. అందుకోసం ఒక పని చేయించినట్టు. రెండో పని వచ్చేటప్పటికి ఆ టైంలో ప్రచారం ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడాడు. మాట్లాడి షర్మిలను కనుక మీరు తీసుకునేటట్టయితే రేపొద్దున మీరు కనుక ఆవిడ విషయంలో సైలెంట్గా ఉంటే రేపు కేంద్రంలో అధికారంలోకి మీరు వస్తారనుకున్నప్పుడు నేను మద్దతు ఇస్తాను మీకు, నాకు బీజేపీ ఏమి ఇదేం కాదు, ప్రేమేం కాదు అని చెప్పారు అన్నటువంటి ప్రచారాన్ని చేసింది తెలుగుదేశం శ్రేణులు. అంటే ఆవిడని ఆపిచ్చాడు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళనీయకుండా కాంగ్రెస్ అధిష్టానం ద్వారా అన్నటువంటి ప్రచారం చేశారు.
ఇక్కడ చిన్నది, అంటే దీనికి రిలవెంట్ అవుతుందో లేదో, రేవంత్ రెడ్డి విషయంలో ఓకే మీరు అన్నట్టు బాబు గారు అనుకున్నారు ఇలా చేయించారు అనేది.